సింహరాశివారికి సెప్టెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో సింహరాశికి సంబంధించిన గ్రహ సంచారాల ఆధారంగా మీ జీవితంలోని వివిధ అంశాలలో రాబోయే మార్పులు, అవకాశాలు మరియు సవాళ్ల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక మార్గదర్శన మాత్రమేనని గుర్తుంచుకోండి. మీ సంకల్ప బలం, మీ కృషి, మీ సానుకూల దృక్పథమే మిమ్మల్ని అంతిమంగా నడిపిస్తాయి. ఈ మూడు రోజులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను తీసుకువచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సింహరాశివారి గురించి, మీరు ఈ మధ్యకాలంలో ఎదుర్కొంటున్న పరిస్థితుల గురించి, మీ వెనుక ఏం జరుగుతోంది అనే విషయాల గురించి మనం ఈ రోజు వివరంగా మాట్లాడుకుందాం. జ్యోతిష్యం అనేది భయపెట్టడానికి కాదు, మనల్ని మనం అర్థం చేసుకోవడానికి, రాబోయే సవాళ్లకు సిద్ధపడటానికి ఒక దిక్సూచి లాంటిది. సింహమంటే అడవికి రాజు. ఆ రాజసమే మీ నరనరాల్లో ప్రవహిస్తూ ఉంటుంది. మీ నడకలో, మీ మాటలో, మీ చూపులో ఆ అధికార దర్పం, ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తాయి. సూర్యుడు మీ అధిపతి. అందుకే సూర్యుడిలాగే ప్రకాశించడం, కేంద్రంగా ఉండటం, అందరికీ వెలుగునివ్వడం మీ సహజ గుణం. మీరున్న చోట ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ఒక ఉత్సాహముంటాయి. పది మందిలో మీరున్నా అందరి దృష్టి మీపైనే ఉంటుంది. దానికి మీరు ప్రత్యేకంగా ప్రయత్నించాల్సిన అవసరం కూడా లేదు. అది మీలో పుట్టుకతో వచ్చిన వరం. మీది చాలా విశాలమైన హృదయం. ప్రేమను పంచడంలో, సహాయం చేయడంలో మీరు ఎప్పుడూ ముందుంటారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మీ శక్తికి మించి అయినా సరే ఆదుకోవడానికి వెనుకాడరు. అందుకే మిమ్మల్ని స్నేహితులుగా, ఆప్తులుగా పొందినవారు చాలా అదృష్టవంతులు. మీరు చాలా నిజాయితీపరులు. సూటిగా మాట్లాడే మనస్తత్వమీది. మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఇంకొకటి మాట్లాడటం మీకు చేతకాదు. ఈ గుణం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడినా మిమ్మల్ని అర్థం చేసుకున్నవారు జీవితాంతం మీతోనే ఉంటారు. గౌరవం, గుర్తింపు అనేవి మీకు ప్రాణం కన్నా ఎక్కువ. మీరు చేసే పనికి, మీరు ఇచ్చే ప్రేమకు ప్రతిఫలంగా డబ్బు కన్నా ఎక్కువగా మీరు కోరుకునేది గౌరవాన్ని, ప్రశంసను. ఎవరైనా మిమ్మల్ని అవమానించినా, తక్కువ చేసి మాట్లాడినా అస్సలు సహించలేరు. సింహం గాయపడితే ఎలా గర్జిస్తుందో, మీ ఆత్మగౌరవం దెబ్బతింటే మీ ప్రతిస్పందన కూడా అలాగే ఉంటుంది. నాయకత్వ లక్షణాలు మీ రక్తంలోనే ఉన్నాయి. ఒక బృందాన్ని నడిపించాలన్నా, ఒక కార్యక్రమాన్ని ముందుండి నిర్వహించాలన్నా మీకంటే సమర్థులు మరొకరు ఉండరు. మీలో ఉండే సృజనాత్మకత, కళాత్మక దృష్టి కూడా అమోఘమైనవి. ఇంతటి అద్భుతమైన లక్షణాలున్న మీ జీవితంలో ముఖ్యంగా గత కొంతకాలముగా ఒక తెలియని అలజడి, ఒక అంతుచిక్కని పోరాటం జరుగుతున్నాయి.
ఎందుకిలా జరుగుతోంది? నేను ఎవరికీ అన్యాయం చేయలేదే, నా కష్టానికి తగిన ఫలితం ఎందుకు దక్కడం లేదు, నా వాళ్లే నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు లాంటి ప్రశ్నలు మీ మనసును తొలిచేస్తూ ఉండి ఉంటాయి. మీరు విన్నది నిజమే. మీ జీవితంలో ఒక కఠినమైన పరీక్షా సమయం నడుస్తోంది. దీనికి ప్రధాన కారణం శని భగవానుడి సంచారం. జ్యోతిష్య పరిభాషలో దీనిని అష్టమ శని ప్రభావం అంటారు. ఇది జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదురయ్యే ఒక కీలకమైన ఘట్టం. ఈ సమయంలో శని భగవానుడు మనకు కొన్ని కఠినమైన పాఠాలు నేర్పించి మనల్ని బంగారంలా మెరిపించడానికి వస్తాడు. ఈ ప్రభావం వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఇప్పుడు చూద్దాం. గత కొంతకాలంగా మీలో మానసిక ప్రశాంతత కరువై ఉంటుంది. ఏ పనిమీద సరైన శ్రద్ధ పెట్టలేకపోవడం, చిన్న విషయాలకే చిరాకు, కోపం రావడం, ఒంటరిగా ఉండిపోవాలనే భావన కలగడం వంటివి అనుభవించి ఉంటారు. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోవడం, తెలియని భయాలు, ఆందోళనలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీ శక్తి సామర్థ్యాలపై మీకే అనుమానం మొదలవుతుంది. నేను ఇంతేనా, నావల్ల కాదా అనే నిరాశ మిమ్మల్ని ఆవరిస్తుంది. రాజులా బతకాల్సిన మీరు కొన్నిసార్లు సాధారణ సైనికుడిలా కూడా గుర్తింపుకు నోచుకోలేకపోతున్నామనే బాధ మిమ్మల్ని కుంగదీస్తుంది. మీ చుట్టూ ఎంతమంది ఉన్నా ఏదో తెలియని ఒంటరితనం మిమ్మల్ని ఆవహించి మీ లోపల మీరే మథనపడుతూ ఉంటారు. ఇది మీ తప్పు కాదు. గ్రహాల ప్రభావం మన మనసుపై అంత బలంగా పనిచేస్తుంది. ఆర్థికంగా కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు. అనుకోని ఖర్చులు రావడం, రావాల్సిన డబ్బు సరైన సమయానికి చేతికి అందకపోవడం, పెట్టుబడులు నష్టపోవడం లేదా వ్యాపారంలో ఆశించినంత లాభాలు రాకపోవడం వంటివి జరిగి ఉంటాయి. డబ్బు చేతిలో నిలవదు, అది నీళ్లలా ఖర్చయిపోతూ ఉంటుంది. ఒక అవసరం తీరేలోపే మరో పది అవసరాలు మీ ముందు వచ్చి నిలబడతాయి. అప్పు చేయాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడి ఉండవచ్చు. దీంతో మీ ఆత్మగౌరవానికి భంగం కలిగి తీవ్రమైన మానసిక వేదనకు గురవుతారు. ఉద్యోగంలో ఎంత కష్టపడి పనిచేసినా సరైన గుర్తింపు లభించదు. ప్రమోషన్లు ఆలస్యం అవ్వడం, మీకంటే తక్కువ సామర్థ్యం ఉన్నవారికి అవకాశాలు రావడం చూసి మీరు ఎంతగానో కుమిలిపోతారు. మీపై అధికారులతో కూడా సత్సంబంధాలు దెబ్బతినే అవకాశముంటుంది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది నమ్మిన వాళ్లే మోసం చేయడం. అవును, మీ వెనుక రహస్యంగా కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. మీ సహజమైన ఆకర్షణ, మీ నాయకత్వ పటిమ చూసి ఓర్వలేని కొందరు మీ చుట్టూనే ఉంటారు. వారు పైకి మీతో ఎంతో స్నేహంగా, ఆప్తుల్లా నటిస్తూ వెనకాల మీకు గోతులు తవ్వుతూ ఉంటారు. మీరు ఎంతో నమ్మిన స్నేహితులు, సహోద్యోగులు, కొన్నిసార్లు బంధువులు కూడా ఈ జాబితాలో ఉండవచ్చు. మీ ఎదుగుదలను చూసి అసూయపడేవారే ఈ పనులు చేస్తారు. మీరు చెప్పిన మాటలను వక్రీకరించి ఇతరులకు చెప్పడం, మీ విజయాల వెనుక మీ పాత్ర లేదని ప్రచారం చేయడం, మీ బలహీనతలను ఆసరాగా తీసుకుని మిమ్మల్ని దెబ్బతీయాలని చూడటం వంటివి జరుగుతాయి. మీరు ఒకరితో మనసు విప్పి మీ ప్రణాళికల గురించి చెబితే వాళ్లు దాన్ని దొంగిలించి తమ ఆలోచనగా ప్రచారం చేసుకుంటారు. మీరు ఎంతో కష్టపడి చేసిన పనికి చివరి నిమిషంలో క్రెడిట్ అంతా వాళ్లు కొట్టేస్తారు. మీ గురించి మీపై అధికారులకు లేనిపోనివి కల్పించి చెప్పి మీపై ఒక చెడు అభిప్రాయం కలిగేలా చేస్తారు. ఈ కుట్రల వల్ల మీరు ఎన్నో మంచి అవకాశాలను కోల్పోయి ఉండవచ్చు.
వ్యాపారంలో భాగస్వాములు మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక విషయాల్లో తప్పుడు లెక్కలు చూపించి మిమ్మల్ని నష్టాల్లోకి నెట్టాలని చూస్తారు. ఈ రహస్య శత్రువుల దెబ్బకు మీరు మానసికంగా చితికిపోతారు. నేను ఇంత నమ్మకంగా ఉంటే నాకే ఎందుకిలా ద్రోహం చేస్తున్నారు అని మీలో మీరే కుమిలిపోతారు. మీది సింహం మనస్తత్వం కాబట్టి మీరు సూటిగా పోరాడటానికి ఇష్టపడతారు. కానీ ఇలాంటి కుతంత్రాలను, వెన్నుపోటు రాజకీయాలను ఎదుర్కోవడం మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి ఇప్పుడు బయటపడటం లేదా తీవ్రమవడం జరగవచ్చు. తరచుగా నీరసంగా అనిపించడం, శరీరంలో శక్తి లేనట్టుగా ఉండటం, జీర్ణ సంబంధిత సమస్యలు, ఎముకలు లేదా కీళ్ల నొప్పులు వంటివి వేధిస్తాయి. మీ భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా మీరు ఆందోళన చెందాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అనారోగ్యం కారణంగా ఆస్పత్రుల చుట్టూ తిరగడం, అనుకోని వైద్య ఖర్చులు రావడం కూడా జరుగుతుంది. వివాహ జీవితంలో భాగస్వామితో సంబంధాలలో కూడా అపార్థాలు, గొడవలు చోటు చేసుకుంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, చిన్న విషయాలకే వాదనలు జరగడం, ఇద్దరి మధ్య దూరం పెరగడం వంటివి అనుభవంలోకి వస్తాయి. మీ భాగస్వామి మిమ్మల్ని అనుమానించడం లేదా మీరు వారిని తప్పుగా అర్థం చేసుకోవడం జరగవచ్చు. కుటుంబంలో కూడా ప్రశాంతత లోపిస్తుంది. ఆస్తి తగాదాలు లేదా ఇతర కుటుంబ సమస్యలు మిమ్మల్ని మానసికంగా వేధిస్తాయి. ఈ సమయంలో మీరు ఎంత మంచి చేసినా కుటుంబ సభ్యుల దృష్టిలో మీరు చెడ్డవారయ్యే ప్రమాదముంది. అయితే ఇవన్నీ విని మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు. చీకటి ఎంత దట్టంగా ఉంటే రాబోయే ఉదయం అంత ప్రకాశవంతంగా ఉంటుంది. శనిదేవుడు మనకు శత్రువు కాదు, ఆయన ఒక కఠినమైన గురువు. మనలోని అహంకారాన్ని, పొగరును అణచివేసి మనకు ఓర్పును, సహనాన్ని, వినయాన్ని నేర్పిస్తాడు. నిజమైన స్నేహితులు ఎవరో, నమ్మకద్రోహులు ఎవరో ఈ సమయంలోనే మనకు స్పష్టంగా తెలుస్తుంది. మన బలం ఏమిటో, మన బలహీనత ఏమిటో మనకు అర్థమయ్యేలా చేస్తాడు. ఈ కష్టాలన్నీ మిమ్మల్ని మరింత రాటుదేల్చడానికే. ఈ అనుభవాల తర్వాత మీరు జీవితాన్ని చూసే దృష్టికోణమే మారిపోతుంది. మీరు మరింత పరిణతి చెందిన, మరింత వివేకవంతులైన, మరింత బలమైన వ్యక్తిగా రూపాంతరం చెందుతారు. ఈ కష్టకాలం నుండి బయటపడటానికి మీరు చేయాల్సింది ధైర్యంగా ఉండటమే. సింహం ఎప్పుడూ తన ధైర్యాన్ని కోల్పోదు. మీపై మీకు నమ్మకముండాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోండి. మీకు నచ్చిన దైవాన్ని ప్రార్థించండి. ముఖ్యంగా ప్రతి శనివారం శని దేవుడికి తైలాభిషేకం చేయడం లేదా నవగ్రహ ఆలయాలను సందర్శించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీలోని భయాలు తొలగిపోయి కొండంత ధైర్యం వస్తుంది. మీ ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించవద్దు. యోగా వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోండి. డబ్బు విషయంలో ఆచితూచి అడుగు వేయండి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు చదివి నిపుణుల సలహా తీసుకోండి. మీ భవిష్యత్ ప్రణాళికల గురించి అందరితో పంచుకోవద్దు. మీ విజయాన్ని చూసి ఓర్వలేనివారు ఎవరో మీరు ఇప్పటికే గుర్తించి ఉంటారు. వారికి దూరంగా ఉండటమే మీకు శ్రీరామరక్ష. మీ మాట తీరును నియంత్రణలో ఉంచుకోండి. కోపంలో ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఓపిక పట్టండి. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది. గుర్తుంచుకోండి, ఈ దశ శాశ్వతం కాదు. మేఘాలు సూర్యుడిని ఎంతసేపు కప్పి ఉంచగలవు? కొద్దిసేపే. ఆ తర్వాత సూర్యుడు రెట్టింపు తేజస్తో ప్రకాశిస్తాడు. అలాగే మీ జీవితంలోని ఈ కష్టాల మేఘాలు కూడా త్వరలోనే తొలగిపోతాయి.
మీరు మళ్లీ మీ సహజమైన రాజసంతో, ఆత్మవిశ్వాసంతో వెలుగులు విరజిమ్ముతూ మీ సింహాసనాన్ని అధిష్ఠించే రోజు ఎంతో దూరంలో లేదు. ఈ పరీక్షలో నెగ్గిన తర్వాత మిమ్మల్ని ఓడించగల శక్తి ఈ ప్రపంచంలో మరెవరికీ ఉండదు. ఎందుకంటే మీరు కేవలం సింహం కాదు, అగ్ని పరీక్షలో రాటుదేలిన అజేయమైన సింహం. ధైర్యంగా ముందడుగు వేయండి, విజయమీదే. ఇక సింహరాశివారికి సెప్టెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై శనివారం సింహరాశివారందరికీ ఈ రోజు ఒక కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని తీసుకువచ్చే అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. మీలో ఏదో తెలియని ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్లినా అందరి దృష్టి మీపైనే ఉంటుంది. చాలా కాలంగా మీలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసం రెక్కలు తొడిగి పైకి ఎగురుతుంది. ఈ రోజు మీరు మీకోసం సమయం కేటాయించుకోవడానికి, మిమ్మల్ని మీరు కొత్తగా ఆవిష్కరించుకోవడానికి చాలా అనుకూలమైనది. మీ మాటతీరు, మీ నడవడిక, మీరు వేసుకునే దుస్తులు కూడా ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటాయి. మీ వ్యక్తిత్వంలో ఒక రకమైన ప్రకాశం ఉట్టపడుతుంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో చాలా ప్రశాంతమైన, ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ప్రేమికులకు ఇది ఒక మధురమైన రోజు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని మరో మెట్టు ఎక్కించడానికి ఇంతకంటే మంచి రోజు ఉండదు. వివాహితులు కలిసి బయటకు వెళ్లడం, ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం వంటివి చేస్తే మీ మధ్య ఉన్న ప్రేమ రెట్టింపు అవుతుంది. కొన్నిసార్లు మీలో మీకు తెలియకుండానే కొంచెం అంతర్ముఖంగా ఆలోచించే గుణం కనిపించవచ్చు. కాని అది మీ సంబంధాలపై ప్రభావం చూపకుండా చూసుకోండి. ఉద్యోగస్తులకు ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. మీపై అధికారులను మీ మాటలతో, మీ పనితీరుతో మెప్పించగలుగుతారు. కొత్త బాధ్యతలు చేపట్టడానికి లేదా ఒక కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించడానికి మీకు కావాల్సిన ధైర్యం, చొరవ రెండూ లభిస్తాయి. మీ సహోద్యోగులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్, మార్కెటింగ్, క్రియేటివ్ రంగాలలో పనిచేసే వారికి విశేషమైన గుర్తింపు లభిస్తుంది. ధైర్యంగా ముందడుగు వేయండి, విజయం మీ వెంటే ఉంటుంది. వ్యాపారస్తులకు ఆర్థికంగా లాభాలు వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వామ్య వ్యాపారాలలో ముందడుగు వేయడానికి ఇది మంచి సమయం. మీ మాటకారితనంతో క్లిష్టమైన డీల్స్ కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక విషయాలలో చాలా స్పష్టతతో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు ఆర్థికపరమైన మద్దతు లభించే అవకాశముంది. డబ్బు విషయంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళండి. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. మీలో శక్తి సామర్థ్యాలు బాగానే ఉన్నప్పటికీ తెలియని మానసిక ఒత్తిడి లేదా గందరగోళం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా అశ్రద్ధ చేయవద్దు. ముఖ్యంగా రహస్యంగా మిమ్మల్ని వేధించే పాత అనారోగ్య సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ధ్యానం, యోగా వంటివి చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. విద్యార్థులకు ఈ రోజు సృజనాత్మకత బాగా పెరుగుతుంది. కళలు, సంగీతం, డిజైనింగ్ వంటి రంగాలలో ఉన్న విద్యార్థులు అద్భుతంగా రాణిస్తారు. అయితే చదువుపై ఏకాగ్రత కొంచెం తగ్గే అవకాశముంది. మనసు ఇతర వ్యాపకాలపైకి మళ్లకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. మీ స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల మంచి ఫలితాలుంటాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం. ఈ రోజు కూడా మీలో ఆత్మవిశ్వాసం, ఆకర్షణ కొనసాగుతాయి. రోజు మొదటి భాగంలో మీ దృష్టి అంతా మీ వ్యక్తిగత ఎదుగుదల, మీ ఆనందంపై ఉంటుంది.
మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీ ఆలోచన విధానంలో ఒక స్పష్టమైన మార్పు వస్తుంది. మీ దృష్టి వ్యక్తిగత విషయాల నుండి కుటుంబం, డబ్బు మరియు బాధ్యతల వైపు మళ్లుతుంది. ఈ మార్పు మీకు చాలా మంచి చేస్తుంది. ఉద్యోగస్తులకు రోజు మొదటి భాగం మీ పర్సనాలిటీని ప్రదర్శించడానికి అనుకూలంగా ఉంటే, రెండవ భాగం ఆర్థికపరమైన చర్చలకు, ముఖ్యమైన ఫైల్స్ పూర్తి చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మీ మాటలో అధికారికత, స్పష్టత పెరుగుతాయి. మీపై అధికారులతో జీతం పెంపు లేదా ప్రమోషన్ గురించి మాట్లాడాలనుకుంటే సాయంత్రం సమయం చాలా అనుకూలమైనది. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు అందరినీ ఆకట్టుకుంటాయి. వ్యాపారస్తులకు కూడా ఇదే వర్తిస్తుంది. ఉదయం పూట నెట్వర్కింగ్, కొత్త పరిచయాలు పెంచుకోవడంపై దృష్టి పెడితే, సాయంత్రం వేళ ఆర్థిక లావాదేవీలు, లెక్కలు చూసుకోవడం, భవిష్యత్ ప్రణాళికలు రచించడం వంటివి చేయాలి. కుటుంబ వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజు చాలా ముఖ్యమైనది. కుటుంబ సభ్యులతో కలిసి కూర్చుని తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడతాయి. కుటుంబ జీవితం ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. ఉదయం అంతా సరదాగా, ప్రేమగా గడిపినా సాయంత్రానికి బాధ్యతల గురించి, డబ్బు గురించి చర్చలు జరగవచ్చు. ఇది మీ మంచి కోసమే అని గ్రహించండి. మీ మాటలకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. మీ భాగస్వామితో భవిష్యత్ ఆర్థిక ప్రణాళికల గురించి మాట్లాడటానికి ఇది సరైన సమయం. ప్రేమికులు కూడా తమ సంబంధాన్ని తర్వాతి దశకు తీసుకెళ్లడం గురించి సీరియస్గా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఆర్థికంగా ఈ రోజు చాలా బలంగా ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రం తర్వాత డబ్బుకు సంబంధించిన శుభవార్తలు వింటారు. పెండింగ్లో ఉన్న డబ్బు చేతికి అందవచ్చు లేదా కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. పొదుపు చేయడంపై మీ దృష్టి పెరుగుతుంది. మీ వాక్చాతుర్యంతో ఆర్థికంగా లాభపడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో రోజు గడిచే కొద్దీ మీ ఆహారపు అలవాట్లపై దృష్టి పెట్టడం మంచిది. నోటికి రుచిగా అనిపించే ఆహారం ఎక్కువగా తినాలనే కోరిక కలుగుతుంది. మితంగా తినడం చాలా అవసరం. పాత ఆరోగ్య సమస్యల విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండవద్దు. మానసిక ప్రశాంతత కోసం మీకు నచ్చిన వారితో సమయం గడపండి. విద్యార్థులకు ఉదయం క్రియేటివ్ సబ్జెక్టులపై దృష్టి పెడితే, సాయంత్రం గణితం, సైన్స్ వంటి కష్టమైన సబ్జెక్టులపై ఏకాగ్రత పెట్టడం సులభం అవుతుంది. మీ ఆలోచన విధానం మరింత తార్కికంగా మారుతుంది. ఇది పరీక్షలకు సిద్ధమవడానికి బాగా సహాయపడుతుంది. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రోజు మీ పూర్తి దృష్టి కుటుంబం, సంపాదన మరియు మాటతీరుపై కేంద్రీకృతమై ఉంటుంది. మీ మాటలకు విపరీతమైన శక్తి వస్తుంది. మీరు ఏం మాట్లాడినా అది ఎదుటివారిపై బలమైన ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ప్రతి మాటను ఆచితూచి ఆలోచించి మాట్లాడటం చాలా ముఖ్యం. మీ తెలివితేటలు, విశ్లేషణాత్మక నైపుణ్యాలు ఈ రోజు మీకు పెద్ద ఆస్తిగా మారతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు చాలా బలంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తే అందరూ మీ సలహా కోరుతారు. మీ మాటలకు విలువనిస్తారు. గతంలో ఉన్న ఏవైనా చిన్న చిన్న అపార్థాలను కూడా మీ సంభాషణతో సులభంగా తొలగించగలుగుతారు. కుటుంబంతో కలిసి భోజనం చేయడం లేదా విందు కార్యక్రమాలలో పాల్గొనడం వంటివి జరగవచ్చు. వివాహితులు తమ భాగస్వామి కుటుంబ సభ్యులతో కూడా మంచి సంబంధాలను కొనసాగిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజు ఒక వరం లాంటిది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కారణంగా క్లిష్టమైన సమస్యలను కూడా పరిష్కరిస్తారు.
ప్రజెంటేషన్లు ఇవ్వడానికి, మీటింగ్లలో మాట్లాడటానికి, కొత్త క్లయింట్లను ఒప్పించడానికి ఇది అద్భుతమైన రోజు. మీ మాటల్లోని స్పష్టత, తర్కం మీపై అధికారులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఆర్థిక రంగం, బ్యాంకింగ్, టీచింగ్, కన్సల్టెన్సీ వంటి వృత్తులలో ఉన్నవారు విశేషంగా రాణిస్తారు. వ్యాపారస్తులకు ఆర్థికంగా ఇది స్వర్ణయుగం లాంటిది. డబ్బు ప్రవాహం చాలా బలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి సంబంధించిన చర్చలు ఫలవంతమవుతాయి. మీ వాక్చాతుర్యంతో ఎలాంటి కస్టమర్నైనా ఒప్పించగలరు. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు, ఒప్పందాల విషయంలో చాలా జాగ్రత్తగా, తెలివిగా వ్యవహరించి లాభాలను ఆర్జిస్తారు. ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. మీరు ఊహించని మార్గాల నుండి కూడా ధనం చేకూరుతుంది. స్నేహితులు, పెద్దల సహకారంతో మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకుంటారు. ఇది పెట్టుబడులు పెట్టడానికి, పొదుపు పథకాలను ప్రారంభించడానికి చాలా అనుకూలమైన సమయం. మీ సంపాదనను ఎలా రెట్టింపు చేయాలో ఆలోచించే శక్తి మీకు ఈ రోజు పుష్కలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయానికొస్తే మీ ఆహారంపై శ్రద్ధ వహించండి. మాటలతో పాటు ఆహారం కూడా రెండో ఇంటికి సంబంధించినదే కాబట్టి మీరు తినే ఆహారం మీ ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. గొంతు సంబంధిత సమస్యలు లేదా దంత సమస్యల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఆరోగ్యం నిలకడగా ఉంటుంది, కానీ నిర్లక్ష్యం తగదు. ప్రేమికులకు మీ బంధంలో మాటల ప్రాధాన్యత పెరుగుతుంది. మీ భవిష్యత్తు గురించి, ఆర్థిక స్థిరత్వం గురించి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. ఇది మీ సంబంధానికి మరింత బలాన్ని చేకూరుస్తుంది. విద్యార్థులకు ఇది ఏకాగ్రతకు, కష్టపడి చదవడానికి అత్యంత అనుకూలమైన రోజు. ముఖ్యంగా లెక్కలు, ఎకనామిక్స్, అకౌంట్స్ వంటి సబ్జెక్టులలో బాగా రాణిస్తారు. మీ తెలివితేటలతో ఉపాధ్యాయుల మన్ననలు పొందుతారు. ధైర్యంగా ముందుకు సాగండి. ఈ మూడు రోజులు మీకు ఎన్నో విజయాలను అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.